ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి గురించి సమగ్ర సమాచారం. హిందూ ధర్మంలో ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. దక్షిణాయనంలో సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన తర్వాత వచ్చే ఈ రోజు అత్యంత పవిత్రమైన రోజు. మరి ఈ ముక్కోటి ఏకాదశి గురించి పురాణ కథలు ఏమి చెప్తున్నాయో తెలుసుకుందాం. ఎందుకు ముక్కోటి ఏకాదశిని జరుపుకుంటాం అన్న దాని గురించి పురాణాల ప్రకారం ఈ రోజుకు సంబంధించి మూడు ప్రధాన కథలు ప్రాచుర్యంలో అయితే ఉన్నాయి. ఒకటి, మురాసుర సంహారం. ఇది పద్మపురాణంలో చెప్పబడింది. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు దేవతలను హింసిస్తూ ఉండేవాడంట. మహావిష్ణువు అతనితో తలపడి అలసిపోయి ఒక గుహలో విశ్రమిస్తాడు. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు ఆయనను చంపడానికి ప్రయత్నించగా విష్ణువు శరీరం నుంచి ఒక శక్తి, ఆ శక్తే ఒక కన్యగా ఉద్భవించి ఆ రాక్షసుడిని సంహరిస్తుందంట. ఆ శక్తికి అప్పుడు ఆ మహావిష్ణువు ఏకాదశి అని నామకరణం చేశాడు అని పేరు పెట్టాడు. ఆ రోజు నుంచి శక్తి కన్యగా పుట్టింది కదా, తనకి ఆ రోజు నుంచి ఆ కన్యను అంటే ఆ ఏకాదశిని పూజించే వారికి మోక్షం లభిస్తుందని వరం ఇస్తాడు. ఇది ఒక పురాణ కథ. ఇంకొక రెండవ కథ ఏంటంటే వైకుంఠ ద్వారాలు తెరవడం. ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠంలోని ద్వారాలు తెరుచుకుంటాయని, ముక్కోటి దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలు అందరూ ఆ శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి వైకుంఠానికి చేరుకుంటారని పురాణ కథనం. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఇక మూడవ పురాతన గాథ ఏంటంటే మధు కైటభల మోక్షం. అంటే బ్రహ్మదేవుని చెవుల నుంచి పుట్టిన మధువు కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు వేదాలను దొంగలించి సముద్రంలో దాస్తారు. అప్పుడు ఆ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ఎత్తి వారిని సంహరిస్తాడు. అయితే వారు మరణించే ముందు విష్ణువును ఒక వింత కోరిక అయితే కోరతారంట. ఆ కోరిక ఏంటి అంటే, స్వామి, మీరు నా మా ప్రాణాలు తీశారు, కానీ మాకు వైకుంఠంలో ప్రవేశం కల్పించండి. మేము నీ వైకుంఠానికి వెళ్ళే సమయంలో మాతో పాటు ఈ భూలోక వాసులకు కూడా నీ దర్శనం సులభంగా అయ్యేలా వరం ఇవ్వండి అని కోరుకుంటారు. విష్ణువు కరుణించి వైకుంఠంలో ఉత్తర దిశలో ఉన్న ద్వారాన్ని తెరిచి వారికి మోక్షం ప్రసాదిస్తాడు. ఆ రోజు ముక్కోటి ఏకాదశి అయింది. ఆ సమయంలోనే ఆయన ఈ రోజున ఎవరైతే నన్ను ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారో వారికి మధుకైటభులకు లభించినట్టే మోక్షం లభిస్తుంది అని అభయమిచ్చాడు. ఇలా వైకుంఠ ఏకాదశి గురించి మూడు కథనాలు అయితే ప్రాచుర్యంలో ఉన్నాయి. సరే, పురాతన కథలైతే ఇలా చెప్పబడింది. మరి శాస్త్రాలు మరి గ్రంథాలలో ప్రస్తావన ఉందా అంటే పద్మపురాణం, బ్రహ్మాండ పురాణం, మహాభారతంలో అయితే ఈ మూడు పురాణాలలో అయితే చెప్పబడింది. పద్మపురాణంలోనేమో ఏకాదశి వ్రతం ప్రాముఖ్యత గురించి పద్మపురాణంలో ఉత్తరాఖండలో వివరంగా చెప్పబడింది. ఏకాదశి తిథి విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనదని ఇందులో పేర్కొన్నారు. ఇక బ్రహ్మాండ పురాణంలోనేమో ఉత్తర ద్వార దర్శనం వల్ల కలిగే ఫలితాల గురించి ఇందులో వివరణంగా ఉంది. ఇక మహాభారతంలోనేమో భగవద్గీత పుట్టినరోజు అంటే గీతా జయంతి కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజే రావడం విశేషం. కురుక్షేత్ర యుద్ధ ప్రారంభంలో కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసిన పవిత్ర తిథి కూడా ఈనాడే. అయితే బ్రహ్మాండ పురాణంలో ఉత్తర ద్వార దర్శనం వల్ల కలిగే ఫలితాల గురించి ఇందులో వివరణ ఉంది అన్నాను కదా, దీని గురించి నా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మీరు అది మిస్ అవ్వకుండా ఉండగలరు. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏంటి అంటే ముక్కోటి అంటే ముప్పై మూడు కోట్లు అని అర్థం. అయితే వేదాల ప్రకారం ఎనిమిది మంది వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, ఇక రెండు అశ్విని దేవతలు, మొత్తం ముప్పై మూడు రకాలన్నమాట. ముప్పై మూడు రకాల దేవతలు ఈరోజు విష్ణువును సేవిస్తారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆ విష్ణువుని దర్శించేందుకు ఈ పవిత్రమైన రోజున వెళ్తుంటే మనం వెళ్ళకూడదా? ఇక ఈ ముక్కోటి ఏకాదశి గురించి ఉన్న ఆచారాలు ఏంటో తెలుసుకుందాం. ఆచారాలు నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఉత్తర ద్వార దర్శనం చేసేటప్పుడు ఆలయాల్లో ఉత్తర దిశగా ఉన్న ద్వారం అంటే వైకుంఠ ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవడం వల్ల పునర్జన్మ ఉంటుందని భక్తుల నమ్మకం. ఇక ఈ రోజున ఉపవాసం చేయాలి. ఏకాదశి నాడు బియ్యంతో వండిన పదార్థాలు అసలే తినకూడదు. బియ్యంలో మురాసురుడు నివసిస్తాడని నమ్మకం. ఇది జీర్ణక్రియకు కూడా మంచిది. మీన్స్ ఈరోజు ఉపవాసం చేస్తే జీర్ణక్రియకు చాలా మంచిది. అలాగే జాగరణ, రాత్రంతా నిద్రపోకుండా విష్ణు నామస్మరణం చేయడం చాలా మంచిది. మౌనవ్రతం, వీలైతే మౌనంగా ఉండడం వల్ల మానసిక శక్తి పెరుగుతుంది. ఇక ఈరోజు ప్రార్థనలు అలాగే ఎటువంటి మంత్రాలు జపించాలి అంటే ఈరోజు పఠించాల్సిన ముఖ్యమైన స్తోత్రాలు వచ్చేసి విష్ణు సహస్రనామ స్తోత్రం అత్యంత ముఖ్యంగా ఈరోజు పఠించాలి. అలాగే అచ్యుతాష్టకం, గోవింద నామాలు చదవాలి. సరే, అంతా బాగానే ఉంది కానీ మరి ఈ రోజున ప్రత్యేకంగా తిరుపతిలోనో మరే ఇతర గుడిలోనైనా ఉత్తరం వైపు ద్వారం తెరిచి ఆ వైపు నుంచే దర్శనం ఇచ్చేంత అవసరం ఎందుకు వచ్చింది? వేరే దిక్కున నుంచి కూడా దర్శనం ఇవ్వచ్చు కదా. అసలు ఈ ఉత్తరం వైపు నుంచి దర్శించుకోవాల్సిన కథ ఏంటి, దీని వెనుక ఉన్న అసలు కథ ఏమిటి అనేది తెలుసుకుందాం. ఉత్తర దిశకే ఎందుకంత ప్రాధాన్యత అంటే హిందూ సాంప్రదాయంలో ఉత్తర దిశను జ్ఞానానికి మరియు మోక్షానికి దారిగా భావిస్తారు. ఇక దేవయానం వచ్చేసి సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారే సంధికాలం కూడా ఇదే. ఉత్తరాయణాన్ని దేవాయనం అంటారు. అంటే దేవతలు పగలుగా భావించే కాలం ఇదన్నమాట. అలాగే కుబేర స్థానం కూడా. ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. ఆధ్యాత్మికంగా ఇది ఐశ్వర్యాన్ని, మోక్ష ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. సాధారణంగా వైకుంఠంలో విష్ణువు తూర్పు ముఖంగా ఉంటాడు. భక్తులు ఉత్తరం వైపు నుంచి ప్రవేశించి ఆయనను దర్శించుకోవడం అంటే సంసార సాగరం అంటే దక్షిణ దిశ యమస్థానం నుంచి బయటపడి మోక్ష మార్గంలోకి వెళ్ళడం అని అర్థం. అలాగే తిరుపతి మరియు ఇతర ఆలయాలలో ప్రాముఖ్యత. తిరుమల శ్రీవారితో పాటు అన్ని పెద్ద ఆలయాలలో శ్రీరంగం, భద్రాచలం గర్భాలయం చుట్టూ ఉండే ప్రదక్షిణ మార్గాల్లో ఉత్తరం వైపు ఓ ద్వారం ఉంటుంది. దీనిని ఏడాది పొడవునా మూసి ఉంచుతారు. కేవలం ఈ ముక్కోటి ఏకాదశి నాడు మాత్రమే ఆ తలుపులు తీస్తారు. మనం ఆ ద్వారం గుండా వెళ్తే సాక్షాత్తు వై వైకుంఠంలోకి అడుగుపెట్టినట్టు, విష్ణువు మనల్ని తన లోకానికి ఆహ్వానిస్తున్నట్లు భావిస్తారు. పురాణాల ప్రకారం అయితే అంతా బాగానే ఉంది, కానీ మరి అసలు ఖగోళ మరియు శాస్త్రీయ కారణం ఏమైనా ఉందా అంటే, మన పూర్వీకులు ప్రతి పండుగను ప్రకృతితో ముడిపెడతారు. ధనుర్మాసంలో సూర్యుడు భూమికి దూరంగా ఉండి వాతావరణం చాలా ప్రశాంతంగా, ఓజోన్ పొర భూమికి దగ్గరగా ఉంటుంది. ముక్కోటి ఏకాదశి నాడు తెల్లవారుజామున అంటే బ్రహ్మీ ముహూర్తంలో ఉత్తర ద్వారం ద్వారా ఆలయంలోకి ప్రవేశించినప్పుడు లభించే స్వచ్ఛమైన గాలి, మంత్రోచ్చారణలు, తరంగాలు మనిషికి మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇదండి ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి గురించి, ఉత్తర ద్వార దర్శనం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.